Vijayawada Vijayawada పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త.
calvarymaargam paulprudhviministries వారి ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు
పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగును.
మే ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన జరుగును.
స్థలం Mary Stella indoor stadium, N T R circle, Pantakaluva road, Vijayawada.
సమస్యలతో బాధపడుతున్నారా?
వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా?
అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా?
గర్భఫలం లేక బాధపడుతున్నారా?
అయితే రండి, పాల్గొనండి.
యేసయ్య ద్వారా అద్భుతాలు పొందుకొనండి.
దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వి గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వి గారు వాక్యమందించి మీ కొరకు ప్రార్థించెదరు.
యేసుతోప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం లేవగానే దేవుడిచ్చే వాగ్దానం మనల్ని ఎంత ఆదరిస్తుంది కదండి. మరి నా మటుకు నేనైతే ఎంతగానో ప్రోత్సాహపరచబడుతున్నా, ధైర్యపరచబడుతున్నా. మీరు కూడా ప్రోత్సాహపరచబడి ధైర్యపరచబడుతున్నారని నేను నమ్ముతున్నా. మరి ఈ దినం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు. ఆ వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందామండి. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. Praise the Lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని ఇచ్చి ఆదరిస్తానని. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆర్థిక పోరాటాల్లో నలిగిపోతున్నావా? అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయా? అప్పు బాధల్లో నలిగిపోతున్నావా? నిందలు, వేదనలు, నిరుద్యోగ సమస్య, బిడ్డలు లేని పరిస్థితి, కోర్టు కేసులు, ఈ రీతిగా కుటుంబంలో అనేక రకాల సమస్యలు అలుముకుంటున్న వేళ మరి ప్రతిరోజు ఏడుస్తూ దుఃఖపడుతూ సంతోషం అనేది లేక మరి కన్నీరు కారుస్తూ వేదనతో కృంగిపోయి ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరా, ఈ ఉదయకాలం నీ ప్రభువు నీతో మాట్లాడుతున్నారు. నీ జీవితంలో ఉన్న దుఃఖాన్ని ఏ మనుషుడు తీయలేడు. నీ జీవితంలో సంతోషాన్ని ఎవరు ఇవ్వలేరు. కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీ దుఃఖాన్ని తీసివేసి నీకు సంతోషాన్ని ఇచ్చి నేను నేను ఆదరిస్తానని ప్రభు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీకెందుకు ఇంకా దిగులు? నీకెందుకు ఇంకా కృంగుదల? ఇంకా నీ జీవితంలో దుఃఖం ఎందుకు? నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయి. నీ స్థితిగతులను ఆయన మార్చేస్తున్నాడు. నీ దుఃఖాన్ని తీసివేసి, నీ దుఃఖాన్ని కొట్టివేసి నీకు సంతోషాన్ని ఇస్తున్నాడు. అంటే నీ పరిస్థితులన్నీ మారుస్తున్నాడు దేవుడు. నీ జీవితంలో సంతోషాన్ని నింపబోతున్నాడు. నీ జీవితాన్ని ఆయన ఆదరించబోతున్నాడు. ఎవరంటే నజరేయుడని యేసే. ఆయనే నీ పరిస్థితులను మార్చి నీ దుఃఖాన్ని కొట్టివేసి సంతోషాన్ని ఇచ్చి నిన్ను ఆదరించగలిగిన వాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇదిగో ఎంతోమంది జీవితాల్లో ఆయన దుఃఖాన్ని కొట్టివేసి సంతోషాన్ని ఇచ్చాడు. మా జీవితంలో ఉన్న దుఃఖాన్ని తీసివేసి మా జీవితాల్లో సంతోషాన్ని నింపాడు. అదే దేవుడు ఈ ఉదయకాలం నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఈ మాట నమ్ముతావా? ఈ వాగ్దానం నమ్ముతున్నావా? ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుని నిన్ను మాట నమ్మి సంతోషించు. మరి ఈ వాగ్దానం ఇచ్చిన యేసయ్యకు thanks చెప్పు. ఎంతమంది ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసిస్తున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మహోన్నతుడు దేవునికి వందనాలు. ఈ దినం మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి ప్రభు, ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అయ్యా, వారి కుటుంబాల్లో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించండి అయ్యా. అవి కుటుంబ సమస్యలైనా, వ్యక్తిగత సమస్యలైనా, ఆర్థిక పరమైన సమస్యలైనా, అయ్యా అప్పు బాధలైనా, అనారోగ్య పరిస్థితులైనా, ఇదిగో నాయన ఏ పరిస్థితులను బట్టి అయ్యా నాయన వారు కృంగిపోయి ఉన్నారో, దుఃఖంతో ఉన్నారో, విచారంతో ఉన్నారో, నువ్వు ఎరిగి ఉన్న దేవుడు అయ్యా. అయ్యా వారికి ఉన్న కోర్టు కేసులు ప్రభా, అయ్యా అవన్నీ కూడా మీరు పరిష్కరించమని ప్రార్థిస్తున్నా. నిరుద్యోగ సమస్యలు తొలగిపోవును గాక, ఆర్ అనారోగ్య పరిస్థితులు తొలగిపోవును గాక. ప్రతి దేహాన్ని ముట్టుకునండి, తాకండి, స్వస్థపరచండి, అప్పు బాధల నుంచి విడుదల దయచేయండి అయ్యా నాయన ప్రభా. అయ్యా జాబ్స్ కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. నాయన తండ్రి, నన్ను సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి. ఈరోజు ప్రభా మ్యారేజ్ డేస్, బర్త్డేస్ జరిగించుకున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి. వారి జీవితంలో నీ సంతోషంతో నింపండి, నీ ఆనందంతో వారు నింపండి ప్రభా. అయ్యా నాయన ఈ దినమంతా నీ ప్రజెన్స్ అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.